నా పేరు Dr.Cl.rao. నా సెల్ నంబరు, వాట్సాప్ నంబరు 9848055806, 9848055806. ఈ మధ్యకాలంలో ఏ ఊరు వెళ్ళినా, ఎవరింటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా షుగరు లేని ఇల్లు, షుగరు లేని ఊరంటూ లేదు. ఎక్కడ చూసినా షుగరు, మధుమేహ వ్యాధము, డయాబెటీస్ ఇవే. అవన్నీ వాటికి పర్యావచ పదాలు. ఇక షుగర్ ఉన్న వాళ్ళు ఆహారం గురించి మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహారం గురించి జాగ్రత్తలు తీసుకోకుండా ఎన్ని మందులు వాడినా ప్రయోజనం ఉండదు. డాక్టర్ల దగ్గరికి వెళ్తారు. డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు డోసు పెంచుకుంటూ పోతారు. ఒక ట్యాబ్లెట్, 2 ట్యాబ్లెట్లు, 4 ట్యాబ్లెట్లు, 6 ట్యాబ్లెట్లు ఎన్ని అయిపోయిన తర్వాత నీ మందులు పనిచేయట్లేదు, ఈ ట్యాబ్లెట్లు తప్ప ఇన్సులిన్ ఇవ్వాలని చెప్తారు. అమ్మో ఇన్సులిన్ అని చెప్పి ఒక్కసారి షాక్కు గురవుతారు షుగర్ పేషెంట్లు. ఇది మన ఆరోగ్యం మన చేతుల్లోనే కదా ఉన్నది. కనుక కొంచెం నాలుకని నియంత్రించుకోవచ్చు కదా. మన నాలుకే కదా, మన మాట వింటుంది కదా. నిగ్రహము, నియంత్రణ అనేది అవసరం కదా. ఒక 10 రకాల ఆహార పదార్థాలను మనం మన దగ్గరికి రాకుండా చేస్తే ఇన్ని ట్యాబ్లెట్లు వాడాల్సిన అవసరం ఉండదు. అసలు ఇన్సులిన్ అనే అవసరమే ఉండదు. మొట్టమొదటిది, షుగర్ ఉన్న వాళ్ళకు ఒక అపోహ ఉన్నది. షుగర్ ఉంది కనుక ఏ పండ్లు తినకూడదని కొంతమంది అంటుంటారు. షుగర్ ఉన్న వాళ్ళు తినకూడని పండ్లు కేవలం 6 మాత్రమే. మిగతా పండ్లన్నీ కూడా వాడచ్చు. అయితే పండు తినేటప్పుడు దానిపై నుండే తోలు, ఉదాహరణకి యాపిల్ ఉంటే యాపిల్ పైన ఉండే తోలుతో సహా తినాలి. జామ పండు తింటే జామ పండు పైన ఉండే తోలుతో సహా తినాలి. ఇక తినకూడని పండులు, మొదటిది అరటి పండు, 2 మామిడి పండు, 3 సీతాఫలము. కొంతమంది శీతాకాలం వచ్చేసరికి ఆ సీతాఫలాన్ని చూస్తే నోరూరి షుగర్ ఉందని మర్చిపోయి తినటం మొదలు పెడతారు. ఇక 4 సపోటా, 5 పనస, 6 ఖర్జూర పండు, ఎండు ఖర్జూరం ఓకే. ఈ 6 వదిలిపెట్టి మిగతా పండ్లు, మార్కెట్లో దొరికే పండ్లు ఏది తిన్నా ఒక రకం తినబాకండి. 3-4 రకాల ముక్కలు కోసుకొని తినండి. పుచ్చకాయ, కర్బూజకాయ, బొప్పాయి, యాపిల్, ఈ 4-5 రకాలు కలుపుకొని తినటం మంచిది. ఇక రెండవది, నూనెలో ముంచి వండిన వంటకాలు, ఏపుడు కూరలు, ఫ్రైడ్ ఫుడ్స్, రోస్ట్లు, ఫ్రైలు. ఏ కూర వండుకున్నా పులుసు కూర, పాలు పోసి వండుకోవటం, ఇవే మీకు ఆరోగ్యానికి శ్రీరామ రక్ష. ఈ నూనెలో వేయించిన ఈ కూరగాయల వల్ల శాకాహారమైన మాంసాహారమైన షుగరు అదుపు తప్పే అవకాశం ఉంది. ఇక 3, మనం బ్రెడ్. పూర్వకాలం బ్రెడ్ అంటే కేవలం హాస్పిటల్లోనే రోగులకి ఇచ్చేవారు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉదయం టిఫిన్లో బ్రెడ్ వాడటం అనేది సహజమైంది. మనం వాడే బ్రెడ్లో తెల్ల బ్రెడ్ వాడకూడదు. బ్రౌన్ బ్రెడ్ అని ఉంటుంది, లేదు మిల్లెట్ బ్రెడ్ అని ఉంటుంది, అది వాడాలి. ఇక 4, మైదాతో చేసిన వస్తువులు ఏది వాడకూడదు. పరోటా, మనం ఎక్కడైనా జాతీయ రహదారి మీద వెళ్తుంటే డాబా హోటళ్ళు ఉంటాయి, అక్కడికి వెళ్తే ఉండేదే పరోటా, లేదు రెస్టారెంట్కి వెళ్తే పరోటా. షుగర్ ఉన్న వాళ్ళు మైదాతో చేసిన పరోటా ఇట్టి పరిస్థితులు కూడా వాడద్దు. ఇక 5, మనకి ఈ రోజుల్లో పట్టణాలే కాదు గ్రామీణ ప్రాంతాల్లో కూడా వచ్చేసి జంక్ ఫుడ్, పిస్తాలు, బర్గర్లు, నూడిల్స్, ఫ్రైడ్ రైసు, ఇలా ఈ జంక్ ఫుడ్ తినటం వల్ల కూడా షుగర్ అమాంతం పెరిగిపోతుంది. ఇక 6, cool drinks. Cool drinks sugar ఉన్న వాళ్ళు తాగితే అది 500 దాటేస్తుంది మీ షుగర్. 500 దాటితే ఏమవుతుందో తెలుసు కదా, కోమాలోకి వెళ్ళిపోతారు, అపస్మారక స్థితికి వెళ్ళిపోతారు. అట్లాగే పండ్లుంటే పండుని కొరుక్కుని తినాలి లేదా కోసుకుని తినాలి, కానీ దాన్ని తాజా పండైనా రసము తీసుకుని తాగటం మంచిది కాదు. ఉదాహరణకు బత్తాయి ఉంది. బత్తాయిని మనము బత్తాయి తొనలు తినాలి. తొనల్లో వచ్చే పిప్పిని కూడా మింగేసి గింజలు మాత్రం ఊసేయాలి. బత్తాయి రసం తాగకూడదు. అదేవిధంగా కమలా పండు. ఇక మనకు నిలవ ఉంచిన జ్యూసెస్ ఉన్నాయి, యాపిల్ జ్యూసు, పైనాపిల్ జ్యూసు, అవన్నిట్లో రసాయన నిలవ ఉండటానికి రసాయనాలు, రుచి కోసము రసాయనాలు, రంగు కోసము రసాయనాలు, డబ్బాల్లోనూ సీసాల్లోనూ టెట్రాప్యాక్లో పెట్టి అమ్ముతుంటారు.
అసలు అటువంటి నిలవ ఉంచిన ఫ్రూట్ జ్యూసెస్ తాగనే తాగకూడదు. మన కళ్ళ ముందు మన మార్కెట్లో, పళ్ళ దుకాణంలో, ఫ్రూట్ మార్కెట్లో రకరకాల పండ్లు అందుబాటులో ఉంటే అవి కొనుక్కొచ్చి తినే బదులుగా కర్మగాలి నిలవ ఉన్న రసాయనాలతో మిళితమైన ఫ్రూట్ జ్యూసెస్ తాగవలసిన అవసరం ఉందా? లేదు. అది మనకు చాలా హానికరము. ఇక 7, మనకి ప్యాకెట్లో పెట్టిన ప్యాక్డ్ ఫుడ్స్ అంటారు, లేదు టిన్డ్ ఫుడ్స్ అంటారు. ఈ రోజుల్లో బద్ధకం ఎక్కువైపోయింది. మహిళలు ఈజీ కుకింగ్, సూపర్ మార్కెట్కి వెళ్ళటం, డబ్బాల్లో ఈ ప్యాకెట్లో తేవటం, కేవలం వేడి మాత్రమే చేయటమే, వంట లేకుండా వేడి చేసేయటమే. వేడి చేసేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టడం. అలా ప్యాక్డ్ ఫుడ్స్ దాంట్లో కూడా చాలా ప్రమాదం ఉన్నది, అవి కూడా వాడకూడదు. 8, మాంసం తినటం మంచిది కాదు. గొర్రె మేక మాంసంలో రెడ్ మటన్ ఉంటుంది, ఎర్రటి మాంసం ఉంటుంది. దానివల్ల కూడా ఎంతో హాని జరిగే అవకాశం ఉందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఇక 9, మనము ఏ శుభ సందర్భమైనా, పుట్టినరోజైనా పెళ్లి రోజైనా ఏదైనా విజయం సాధిస్తే, ఎక్కడో క్రికెట్ మ్యాచ్ గెలిస్తే కేక్ కోస్తారు, పార్టీ విజయం సాధిస్తే కేక్ కోస్తారు. కేక్ కోసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి నోట్లో బలవంతాన్ని పెడతారు. షుగర్ ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితులలో కేకు తినొద్దు. కేకే కాదు, బిస్కెట్లు కూడా తినడం మంచిది కాదు. ఒకవేళ మీరు బిస్కెట్లు తినాలనుకుంటే చిరుధాన్యాలతో తయారు చేసిన మిల్లెట్ బిస్కెట్స్ అవి వాడితే కొంతలో కొంత మేలు జరుగుతుంది. ఇక 10, మనం బియ్యము, గోధుమలు. దక్షిణ భారతదేశంలో తెల్లగా మల్లెపూలా ఉండే బియ్యం, పైగా ఒక మెతుకు ఒక మెతుకు అతుక్కోకూడదు. మా రోజుల్లో విద్యార్థి దశలో అన్నం గడ్డగట్టేది, వేడి అన్నము గడ్డగా ఉండేది, ఆరిపోయిన అన్నం గడ్డగా ఉండేది. గడ్డను చిదుపుకుని కూర వేసుకునో చారు వేసుకునో సాంబార్ వేసుకుని తినేవాళ్ళం. ఇప్పుడు ఎక్కడ చూసినా హోటల్లో అంతే, ఇంట్లో అంతే, అన్నం గడ్డగడితే కొంతమంది భర్తలు భార్య మీద సీరియస్ అయిపోతారు.
ఫైర్ చేస్తారు. ఏంటిది అన్నం గడ్డలు కట్టేసిందని ఎగురుతుంటాడు. గడ్డ కడితే నష్టమేంటి? గంజి ఉంటే మెతుక్కు మెతుక్కు అతుక్కుని గడ్డ కడుతుంది. కనుక ఉత్తర భారతదేశంలో అధికంగా గోధుమల వినియోగం వల్ల, దక్షిణ భారతదేశంలో తెల్లటి మల్లెపూలు లాంటి బియ్యం వినియోగం వల్ల ఈ రోజున షుగరు అదుపు తప్పిపోతూ ఉంది. మరి ఏం తినాలంటే, నేను బియ్యమే అన్నమే తిని తీరాలంటే బ్లాక్ రైస్ అనే నల్ల బియ్యం దొరుకుతుంది, లేదా ముడి బియ్యము బ్రౌన్ రైస్ దొరుకుతుంది, లేదా రెడ్ రైస్ దొరుకుతుంది, లేదు కేరళ వాసులు తినే దంపుడు బియ్యం ఉప్పుడు బియ్యం దొరుకుతుంది. అవి తినాలి కానీ తెల్లగా మల్లెపూలా ఉండే బియ్యం మాత్రం తినకూడదు. ఉత్తర భారతదేశంలో అంతా కూడా గోధుమలతో చేసిన రోటీ, చపాతీ, పుల్కా తింటుంటారు. మరి అన్నం వద్దన్నారు, గోధుమలు వద్దన్నారు, మరి ఏం తిని బతకాలయ్యా అంటే మీరు చిరుధాన్యాలను వినియోగించాలి. రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, అరిగెలు, సామెలు, ఊదలు వీటిని జావ రూపాన కానీ అన్నం వండుకొని కానీ ఈ చిరుధాన్యాలన్నింటినీ వేరువేరుగా విడివిడిగా కానీ అన్నింటినీ కలిపి పిండి తయారు చేసి పుల్కాలు చేసుకుని అది వాడాలి. ఆ విధంగా చిరుధాన్యాల వినియోగం వల్ల షుగర్ మనం చెప్పినట్టు మాట వింటుంది. ఇక సాంప్రదాయ టిఫిన్లు దక్షిణ భారతదేశంలో ఇడ్లీ, గారి, పూరి. ఈ గారి పూరి అయితే నూనెని పీల్చేస్తుంది. ఇడ్లీలో మినపపిండితో పాటు బియ్యపిండి వేస్తారు. బియ్యపిండి బదులుగా రాగి వేయాలి. రాగి రవ్వ వేయండి. ఇడ్లీ రవ్వ బదులు రాగి రవ్వ వాడండి. అప్పుడు రాగి ఇడ్లీ అవుతుంది. మినపట్లో మినపపిండితో పాటు బియ్యపు పిండి కలపకుండా రాగి పిండిని కలిపి రాగి దోశ తినండి. ఉప్మాలో మళ్ళీ అది గోధుమ రవ్వే, దాంట్లో కూడా మళ్ళీ షుగరే. అందువల్ల ఉదయం సాంప్రదాయ టిఫిన్లైన ఇడ్లీ, గారి, పూరి, పొంగల్ వీటి బదులుగా రాత్రిపూట పెసలు, శనగలు, బొబ్బర్లు నానబెట్టి మొలకలు వచ్చిన తర్వాత మొలకలు, దాంతోపాటు పండ్ల ముక్కలు, యాపిల్, పుచ్చకాయ, కర్బూజకాయ, ద్రాక్ష పండ్లు, ఇవన్నీ పండ్ల ముక్కల మిశ్రమం. పండ్ల ముక్కలు ఈ మొలకలు కలిపి దాన్ని ఉదయం పూట టిఫిన్ కింద తినటం ఆరోగ్యకరం, శ్రేష్టం, శ్రేయస్కరం. కనుక మీరు ఈ 10 రకాల ఆహార పదార్థాలను దూరంగా ఉంచకపోతే క్రమేణా ట్యాబ్లెట్ల సంఖ్య పెరుగుతుంది, డోసు పెరుగుతుంది. మీ డాక్టరు 3 నెలలకు ఒకసారి చేసే పరీక్ష HbA1c పరీక్ష చూసి, అమ్మో 10 ఉంది, 7 ఉండాల్సింది 10 ఉంది, పట్టు పట్టు వెయ్యాలి నీకు సూది, ఇన్సులిన్ సూది వేస్తానని చెప్పి ఇన్సులిన్ రాసేస్తాడు. కనుక అటువంటి పరిస్థితి ఉత్పన్నం కాకుండా పరిమితమైన ట్యాబ్లెట్లతో ఆనందమైన జీవితాన్ని షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు కూడా ఆనందంగా ఉండాలంటే ఈ 10 రకాల ఆహార పదార్థాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.